మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఈరోజు కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కలిశారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కలిశారు, ఆమె ఏమి హామీ ఇచ్చింది?
ఆమెకు మా యొక్క పరిస్థితిని వివరించడం జరిగింది. అమ్మా, మేము జనాభా లోపల 50 లక్షల పైన ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో, మాకు మంత్రివర్గంలో స్థానం లేదు. ఇప్పుడే కాదు, చాలా కాలంగా గత ప్రభుత్వంలో కూడా మాదిగలకు చోటు లేదు. దయచేసి ఈసారి మంత్రివర్గంలో స్థానం కల్పించినాం అన్నప్పుడు సానుకూలంగా స్పందించినారు. మా యొక్క విజ్ఞాపనను తప్పకుండా పైకి తీసుకెళ్తానని కూడా హామీ ఇచ్చినారు.
అంటే 2011 జనాభా లెక్కల ప్రకారం కేవలం 30 లక్షలు చిలికే ఉంటారు, కానీ మీరు 50 లక్షలు అంటున్నారు. కావాలనే ఎక్కువ చూపించి మంత్రి పదవి కోసం ఎక్కువ చూపిస్తున్నారని కూడా ఇటు మాలలు కూడా అంటున్నారు. ఏం చెప్పొచ్చు?
2011 జనాభా ప్రకారంగానే ఈరోజు వర్గీకరణ జరిగింది. 2011 తర్వాత జనాభా లెక్కలు జరగలేదు. జరిగి ఉంటే అదే ప్రపోర్షనేట్గా మేము పెరుగుతాము. అంటే 2011కి 32 లక్షలు ఉంటే ఇప్పుడు కూడా 32 లక్షలు ఉండం కదా, పెరిగినాం కదా. ఆ రోజు 81 100 కోట్లు ఉన్నది, ఇప్పుడు 140 కోట్లకు వచ్చినాము. ఆ ప్రాతిపదికన తీసుకునే 52 లక్షలని సుమారుగా మొన్న వేసిన లెక్కలు ఏదైతే కులగణన జరిగిందో, బీసీ కులగణనలో దళిత ఎస్సీ కులగణన కూడా జరిగినట్టే, మాదిగలు ఎంత ఉన్నారో తెలిసింది. కాబట్టి దాని ప్రాతిపదికనే మేము చెప్తా ఉన్నాము, మేము ఉన్నాము, ఇంకా ఎక్కువనే అవుతుంది ఈ 2025కు జనాభా ప్రాతిపదికన.
అంటే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి దామోదర రాజనరసింహ సీనియర్ మంత్రిగా ఉన్నారు. ఆయన నిజంగా మాదిగ కాదని చెప్పేసి కూడా మీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు? నిజంగా ఆయన మాదిగ కాదా?
కాదు, ఆయన నిజంగానే మాదిగ కాదు, మాదిగ ఉపకులం. మేము మాదిగలం, నికార్సైన మాదిగలం మేము. మా మాదిగ ఉండాలని కోరుకునేది మేము. కాబట్టి దామోదర రాజనరసింహకు ఇచ్చినందుకు మాకు అభ్యంతరం లేదు, ఆయనకి ఇవ్వద్దని మేము అనట్లేదు. మాదిగలకు మాకు ఇవ్వండి, నికార్సైన మాదిగకి ఇవ్వమని కోరుతా ఉన్నాం.
అంటే మీరు మీనాక్షి నటరాజన్ కలిసిన సందర్భంలో కూడా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం రాలేదు. అంటే ఎలా చూడొచ్చు? ఆయన కావాలని రాలేదా లేకపోతే ఎట్లా?
వేముల వీరేశం తన జన్మదినాన్ని జరుపుకోవడానికి కుటుంబంతో సహా వేరే దగ్గరకు వెళ్ళినారు, వేరే దేశం వెళ్ళినారు. ఆయనే ఆ అప్లికేషన్ మీద ఏదైతే దరఖాస్తు మేము పెట్టినామో ఆ దరఖాస్తు మీద సంతకం చేసి ఉన్నారు. కాబట్టి ఆరుగురం ఎమ్మెల్యేలం కలిసికట్టుగా మాకు మంత్రివర్గంలో స్థానం మాదిగలకు కల్పించండి అని ముక్తకంఠంతో అంటా ఉన్నాం.
రేపు ఢిల్లీకి వెళ్తున్నారు కదా, హైకమాండ్ పెద్దలతో కూడా ఏమైనా అపాయింట్మెంట్ తీసుకున్నారా? దొరికిందా?
పెట్టినాం, మెసేజ్లు పెట్టినాము. అదేవిధంగా ఇన్ఛార్జ్ గారిని కూడా అడగడం జరిగింది. సరే, రేపటి వరకు ఏది తెలుస్తుందో చూద్దాం.
అంటే మీ మాదిగ సామాజిక వర్గానికి మంత్రి పదవి కావాలని కొట్లాడుతున్నారు. అంటే ఎవరికి కావాలి? మీ దాంట్లో ఒకరికి కావాలా లేకపోతే జనాభా ప్రాతిపదికన ఎంతమందికి కావాలని మీకు మీ ప్రయత్నం?
ఇప్పుడు బీసీల లోపల 7 శాసనసభ్యులు, 7 శాసనసభ్యుల లోపల ఇద్దరికి ఆల్రెడీ ఇచ్చినారు. మరి వాళ్ళ ప్రకారంగా ఇప్పుడు ముదిరాజ్ కులానికి లేదని శ్రీహరికి అంటున్నారు, మున్నూరు కాపుకు లేదని ఆది శ్రీనివాస్ అంటున్నారు. అంటే 7గురిలో 4గురికి ఇస్తూ ఉన్నారు. మరి మాదిగలు 52 లక్షల పైన ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ కులానికి ఇవ్వాల్సిందే కదా న్యాయంగా. ఎంతమందికి ఇస్తే అంతమందికి వద్దనేది లేదు, కానీ ఒక్కరికైనా రిప్రజెంట్ చేయాలి, అది ఎవరికైనా పర్లేదు.
చివరి చెప్పండి, మాల సామాజిక వర్గానికి సంబంధించిన వివేక్ వెంకటస్వామికి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని కూడా ప్రచారం జరుగుతుంది. హైకమాండ్ కూడా హామీ ఇచ్చిందని కూడా తెలుస్తుంది. సో ఆయనకు మంత్రి పదవి వస్తుందని కావాలని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా అంటారు, వాస్తవం అది?
మాకు ఆయనతో సంబంధం లేదు. ఆయన పోరాటం ఆయనది. ఆయనకు మంత్రివర్గం వస్తుందా లేదన్న ఆలోచన కూడా మాకు అవసరం లేదు. మేము మా డిమాండ్ కోసం పోరాడుతున్నాం కానీ ఆయన కోసం కాదు. మేము మాదిగల కోసం పోరాటం చేస్తున్నాం. మాదిగలు ఈరోజు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. ఇంతమంది 6 ఎమ్మెల్యేలు ఉండి 52 లక్షల మంది తరపున ప్రతినిధిగా లేరు మీరు అని మమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు. కాబట్టే ఈరోజు మాకు మంత్రివర్గంలో చోటు కల్పించమని అడుగుతా ఉన్నారు.
Thank you. మొత్తంగా ఏదైతే వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి వస్తుందనో కాదు, మేము ఎవరిని ఉద్దేశించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మా న్యాయమైన కోరిక కోసం మేము కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన మాదిగలకు మంత్రివర్గంలో చోటు కల్పించాల్సిందే. ఈ క్రమంలోనే కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశాము, మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కలిశాము. రేపు హైకమాండ్ పెద్దల అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము, కలుస్తాము. అదేవిధంగా దామోదర్ రాజనరసింహ నిజమైన మాదిగ కాదు, ఆయన మాదిగ ఉపకులానికి సంబంధించిన వ్యక్తి అని కూడా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega9 TV, Hyderabad.